ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఉత్కంఠకు తెరదించుతూ కీలక పరిణామం చోటు చేసుకుంది. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ఎట్టకేలకు ప్రభుత్వం దృష్టి సారించింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో చర్చలు జరిపేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవయో తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ జేఏసీ సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది. ఈ ఉన్నత స్థాయి సమావేశం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ నీరబ్ కుమార్ ప్రసాద్ అధ్యక్షతన జరగనుంది. ఇక ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా పద్నాలుగు కీలకమైన గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలకు మరియు వాటి అనుబంధ సంఘాలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధికారికంగా ఆహ్వానాలు పంపారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు తమ డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కిన విషయం తెలిసిందే. పీఆర్సీ, డీఏ బకాయిలు, సిపిఎస్ రద్దు వంటి అనేక అంశాలపై ఏళ్ల తరబడి పోరాటాలు చేసినా సరైన పరిష్కారం లభించలేదు. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయడం పట్ల ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఇది సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం వేస్తున్న సానుకూల అడుగు అని వారు భావిస్తున్నారు. ఇక ఈ సమావేశంలో ప్రధానంగా ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉందంటే, గత పీఆర్సీకి సంబంధించిన బకాయిలు చెల్లింపు మరియు కొత్తగా ఏర్పాటు చేయాల్సిన పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీపై చర్చించే అవకాశం ఉంది. అలాగే పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డీఏ బకాయిలను వెంటనే విడుదల చేయడం, ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణపై ప్రభుత్వ విధానం, అలాగే ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ పటిష్ట అమలు, సరెండర్ లీవులు, జీపీఎస్ చెల్లింపులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అనేక అంశాలపై చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశం ద్వారా ప్రభుత్వం, ఉద్యోగ సంఘాల మధ్య మంచి సంబంధాలు నెలకొని ఉద్యోగుల సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. ఈ భేటీ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేయనుంది.